Tiruppavaiలో ముప్పై పాసురములు ఉంటాయి. మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురం గురించి తెలుసుకుందాం. ముందుగా మొదటి పాసురం. మార్గళి తింగల్ మది నిరైంద నన్నలాల్ నీరాడప్ పోద్వీర్ పోదుమినో నేరిలైర్ சீர்மல் குமாயப்பாடி செல்வ சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர் மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் పారోర్ పుగరి పండిందేలోరెంబవాయ్. ఈ పాసురం యొక్క అర్థం గోదాదేవి ఇలా చెబుతున్నారు. ధనుర్మాసంలో పూర్ణచంద్రుని కాంతితో నిండిన ఈ పవిత్ర రోజున ఓ స్నేహితులారా, స్నానం చేసి వ్రతం చెయ్యడానికి రండి. సంపదతో నిండిన గోకులంలో నివసించే చిన్న గోపికలారా, పరాక్రమవంతుడైన నందగోపుని కుమారుడు, అందమైన కళ్ళున్న యశోదమ్మ కుమారుడు, నీలమేఘ వర్ణుడై ఎర్రని కళ్ళతో ప్రకాశించే చంద్రుని లాంటి ముఖంతో ఉన్న శ్రీమన్నారాయణుడే మనకు ఈ వ్రత ఫలితాన్ని ప్రసాదిస్తారు. ఆయన మహిమ ప్రపంచమంతా చాటుకు పడేలా మనం ఈ వ్రతాన్ని ఆచరిద్దాం. ఏలోరెంబవాయ్. ఇది తిరుప్పావైకి అధికారిక ప్రారంభం. ఈ పాసురం మొత్తం ఆహ్వానానికి సంకేతం. ఆండాలమ్మ తన స్నేహితులైన గోపికలను పిలుస్తుంది. ఇది సరైన కాలం, సరైన రోజు. ఇప్పుడు వ్రతం మొదలు పెడదాం రండి. ఈ పాసురంలో కృష్ణుడు గురించి ఇలా వర్ణించబడుతుంది. నందగోపుని కుమారుడు, పరాక్రమ వంశానికి చెందినవారు, యశోదమ్మ ప్రియ కుమారుడు, వాత్సల్య స్వరూపం ఉన్నవారు, నీలమేఘ శరీరం, విష్ణుతత్వం కలవారు, చంద్రుని లాంటి ముఖం, శాంతి కరుణకు సంకేతం. నారాయణుడు అంటే పరమాత్మ, అంటే గోపాలుడే నారాయణుడు అని స్పష్టంగా చెబుతుంది. పరై అంటే వ్రత ఫలితం. ఆండాలమ్మ అంటుంది, ఈ వ్రతం చేస్తే కృష్ణుడే స్వయంగా మనకు ఫలితం ఇస్తాడు అని. ఈ వ్రత మహిమ ఈ లోకంలో, రాబోయే లోకాలలో భక్తులందరి నోట వినిపించేలా ప్రఖ్యాతి పొందుతుంది. ఇది మొదటి పాసురం మరియు మొదటి పాసురం యొక్క భావార్థం.